Okay, my name is Jyothi. నేను ఇందులో క్రౌన్ డైరెక్టర్గా ఉన్నాను. ఇందులో ఎంతమంది హౌస్ వైఫ్స్ ఖాళీగా ఉంటున్నారు చెప్పండి, ఏం వర్క్ లేకుండా? నాకు ఎవ్వరు అనిపిస్తలేదు. ఇక లైట్ ఫోకస్. ఓకే, నేను ఒక నార్మల్ హౌస్ వైఫ్ని, నిజంగా చెప్తున్నా. అంటే ఒక 100 రూపాయలు కూడా సంపాదించలేని వ్యక్తిని. ఒక మారుమూల గ్రామం, మాది చిన్న గ్రామం అనమాట, పేరపల్లి. ఈ అవకాశం తీసుకోకముందు నాకు అల్సర్ ప్రాబ్లం ఎంతలా అంటే ఇంజెక్షన్స్ ఇస్తేనే తగ్గే ప్రాబ్లం. అలా వారానికి ఒకసారి నేను హాస్పిటల్కి వెళ్ళేదాన్ని అనమాట. అలా నేను జస్ట్ ఒక మా అప్లైనర్ ద్వారా, కృష్ణయ్య సార్ ద్వారా నాకు ఈ అవకాశం వచ్చింది. సార్ ఏమన్నాడంటే, మేడం మీకు అల్సర్ ప్రాబ్లం ఉంది కదా, ఈ టీ పొడి వాడండి మీకు తగ్గిపోతుంది అని చెప్పారు. నేను ఆ టీ పొడి తీసుకున్నాను. స్టార్టింగ్లో నేను నమ్మలేదనమాట. సార్ వాళ్ళు వెంకన్న సార్ అలాగే కృష్ణయ్య సార్ మా ఇంటికి వచ్చి జస్ట్ ఆధార్ కార్డు తీసుకొని ఐడి క్రియేట్ చేశారు. ఇందులో ఏంటంటే డబ్బులు వస్తాయన్న సంగతి అయితే నాకు తెలియదు. జస్ట్ ప్రోడక్ట్ వాడుకుందామని బిజినెస్ స్టార్ట్ చేశాను. అలా టీ పొడి వాడిన తర్వాత నాకున్న ప్రాబ్లం క్లియర్ అయింది. అంటే నేను ప్రతి వారం హాస్పిటల్కి వెళ్ళేదాన్ని. అలాంటిది ఎప్పుడైతే టీ పొడి అది స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఈ ప్రాబ్లం అనేది నాకు మళ్ళీ రాలేదన్నమాట. నిజంగా నిజంగా గౌతమ్ బాల్ సార్ మనకి ఇంత మంచి ప్రోడక్ట్స్ అందించినందుకు, మనం ఇంత మంచి గ్రేట్ కంపెనీలో ఉన్నందుకు మనం అందరం గర్వపడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు చాలా మంది సబ్బులు, పేస్ట్లు, టీ పొడి ఏంది అని అంటున్నారు కదా, ఆ టీ పొడే ఈరోజు నా లైఫ్ మార్చేసింది. నిజంగా చెప్తున్నాను లీడర్స్, ఈరోజు ఒక 100 రూపాయలు కూడా సంపాదించలేని వ్యక్తిని ఖాళీగా పిల్లలు స్కూల్కి వెళ్ళగానే ఖాళీగా టీవీలో సీరియల్స్ చూసుకుంటూ కూర్చునే వ్యక్తిని, అలాంటి పర్సన్ని ఈరోజు 1,00,000 పైన సంపాదిస్తుందంటే మామూలు విషయం కాదు. స్టార్టింగ్ నాకు ఒక 5,000 10,000 వస్తే చాలు అనుకున్నాను, కానీ ఈరోజు 1,00,000 రూపాయలు. ఎందుకంటే ఇలాంటి పవర్ క్యాంప్స్ అలాగే సెమినార్స్, జూమ్ మీటింగ్స్ సిస్టమ్ని ఫాలో అయ్యాను. నేను ఇక్కడ ఏం చేశాను? సిస్టమ్ని ఫాలో అయ్యాను. అప్లైనర్స్ మనకు బయట ఏ వర్క్ చేసినా ఏ జాబ్ చేసినా కానీ మనల్ని ఏం చేస్తారు? తొక్కి పడేస్తారు. అంటే ఏమంటారు, వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళు పైకి రాకుండా చేస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే మన వెస్టేజ్ ఫ్యామిలీ మన అప్లైనర్స్ కానివ్వండి, మెంటర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరి సపోర్ట్ అనేది ఉంటుంది. అలా నేను సిస్టమ్కి సబ్మిట్ అయ్యి ఈరోజు స్టార్టింగ్ నా ఇన్కమ్ వచ్చేసి 3000 అనమాట. నాకు నారాయణపురంలో సన్మానం చేశారు. ఎలా అంటే ఒక కలెక్టర్ చేసినట్టు నాకు ఆ సన్మానం నచ్చింది. ఇంత మంచి కంపెనీలో ఇంత మంచి ప్రొడక్ట్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్ నచ్చింది. మన ప్రోడక్ట్లో దమ్ముంది కాబట్టి నేను జస్ట్ మా ఇంట్లో వరకు నేను వాడుకుంటూ కొంతమందికి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం చేయాలి మనం? రిస్క్తో కూడిన పని. ఇదేమన్నా చెప్పండి, రిస్క్తో కూడిన పని. జస్ట్ మనం ఏదైతే కిరాణా షాప్లో తీసుకుంటామో అక్కడ షాప్ క్లోజ్ చేసి ఇక్కడ మనం వెస్టేజ్ షాప్లో తీసుకోవడం ద్వారా మన లైఫ్ మారుతుంది. అలా నేను కొంతమందికి చెప్పడం ద్వారా ఈరోజు 12,000 నెట్వర్క్ క్రియేట్ చేసుకున్నాను. మరి అందరికీ నేనే చెప్పానంటే లేదు, నేను ఒక నలుగురికి అవకాశం ఇచ్చాను. అలా బ్రాంచ్ డైరెక్టర్గా ఒక 3,000 ఇన్కమ్ తీసుకున్నాను. నెక్స్ట్ సిల్వర్ డైరెక్టర్గా టీమ్ బిల్డ్ చేసుకుంటూ 26,000 ఇన్కమ్ తీసుకున్నాను. నెక్స్ట్ గోల్డ్ డైరెక్టర్గా 30,000 తీసుకున్నాను. నెక్స్ట్ నా డ్రీమ్ ఏంటంటే కారు తీసుకోవాలని. అలా నేను మా పెళ్లి రోజు నాడు ఏప్రిల్ 3 రోజు మా సార్కి 14 లక్షల బ్రీజా కార్ నేను గిఫ్ట్గా ఇచ్చాను అనమాట. నెక్స్ట్ అలా నెక్స్ట్ ఏంటంటే డైమండ్ డైరెక్టర్. డైమండ్ డైరెక్టర్ తర్వాత 70,000, 80,000, అలాగే 93,000 తీసుకున్నాను. నెక్స్ట్ నా గోల్ ఏంటంటే IPL 1 lakh income. ఈ బిజినెస్లో 5-10 వేలు కాదు, లక్షలు తీసుకునేది. నేను పైన ఇప్పుడు ఇలాంటి పవర్ క్యాంప్లో నేను పైన ఎంతో మందిని చూశాను అనమాట. మీటింగ్లకు అటెండ్ అయ్యి ఒక హౌస్ వైఫ్స్ ఎలా ఇన్కమ్ తీసుకుంటున్నారు, వాళ్ళు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చారు, ఇలా ఇవన్నీ మీటింగ్లకు అటెండ్ అవుతూ నేనెందుకు తీసుకోకూడదని గట్టిగా డిసైడ్ అయ్యి ఈరోజు నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 1,03,000. అలాగే కంపెనీ, నేను కంపెనీ ద్వారా థైలాండ్, అసలు నా జీవితంలో కూడా నిజంగా చెప్తున్నా లీడర్స్, ఎయిర్పోర్ట్ కూడా చూడని వ్యక్తిని థైలాండ్ వెళ్ళి ఏమంటారు విండో దగ్గర ఎయిర్పోర్ట్లో అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే 1 వీక్ అసలు మేము చాలా ఎంజాయ్ చేశామన్నమాట. అంత మంచి గ్రేట్ ఆపర్చునిటీలో మనం ఉన్నందుకు మనం అందరం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే బయట ఎక్కడైనా సరే 1,00,000 రూపాయలు సంపాదించాలంటే చాలా ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాలి. ఇక్కడ మనం జస్ట్ ఆడుతూ పాడుతూ మనలాంటి వ్యక్తులని కొంతమంది క్రియేట్ చేయడం ద్వారా, నెట్వర్క్ బిల్డ్ చేసుకోవడం ద్వారా మన లైఫ్తో పాటు ఎంతో మంది లైఫ్ని మార్చొచ్చు అనమాట.
Thank you so much my great mentors, అలాగే మా అప్లైనర్స్ నన్ను ముందుండి నడిపించినందుకు. అలాగే సిస్టమ్ని ఎవరైతే ఫాలో అవుతారో ప్రతి ఒక్కరు, ఈరోజు మీటింగ్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరి లైఫ్ కూడా మారుతుంది. బలంగా నమ్మండి. ఎందుకంటే నేను నలుగురితో మాట్లాడలేని వ్యక్తిని, చాలా భయం ఉండేదన్నమాట. ఒకప్పుడు మాట్లాడాలంటే భయం, ఎవరితో అది ఒక పర్సన్తో మాట్లాడాలంటే భయపడే వ్యక్తిని ఈరోజు ఇంతమందిలో మాట్లాడుతున్నంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you Vestige, wish you well.
Thank you, thank you madam.